అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్య కొన్ని పనులు చేయడం వల్ల భర్త వినాశనాన్ని దారితీస్తుంది. భార్య చెయ్యకూడని ఆ పనులేంటి, భర్త వినాశనానికి దారితీసి ఆ యొక్క తప్పులు వివరాలు ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో హాయిగా గడపాలని కోరుకుంటూ ఉంటారు. ఒక ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంట్లో ఉండే యజమానురాలు అంటే భార్య సరిగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంటికి దీపం ఇల్లాలు అని ఒక నానుడు కూడా ఉంది. మన ఇంటిని మార్చాలన్నా, ఇంట్లో పరిస్థితులు మారాలి అన్నా ఒక స్త్రీ వల్ల మాత్రమే జరుగుతుంది. అలాంటి స్త్రీ అంటే భార్య. భార్య యొక్క గుణగణాలు కలిగి ఉంటేనే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. కాబట్టి భార్య ఒక కుటుంబంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇంట్లో కొన్ని పనులను స్నానం చేశాక మాత్రమే చేయాలి. చాలామంది స్త్రీలు స్నానం చేయకుండా అనేక పనులు చేస్తూ అని స్నానం చేయకుండా కొన్ని పనులు చేయడం వల్ల మీకు అరిష్టం అనేది వస్తుంది. మహిళలు డబ్బులను ముట్టుకోవడేటప్పుడు స్నానం చేయకుండా ముట్టుకోకూడదు. స్నానం చేసి పనులు ప్రారంభించాలి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. స్నానం చేయకుండా డబ్బులు పట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, ఇంట్లో దరిద్రం అనేది తాండవిస్తుంది అని నమ్ముతారు. లక్ష్మీదేవికి ప్రతీక అయిన డబ్బులను స్నానం చేసి పట్టుకుంటే ధనం అనేది నిలుస్తుంది అని పండితులు చెప్తున్నారు. భర్తను గురించి ఎప్పుడూ నలుగురిలో మాట్లాడడం, భర్తతో బలహీనతలు ఉండొచ్చు, వాటి గురించి మూడో వ్యక్తులకు చెప్పే ప్రయత్నాన్ని చేయకండి. చాలామంది స్త్రీలకు కుటుంబంలో చిన్న విషయం జరిగిన వెంటనే తల్లికో తోబుట్టుకో చెప్తూ ఉంటారు. అది అంతటితో ఆగితే సరిపోతుంది. కానీ వాళ్ళు సమయం చూసుకొని మీ భర్త దగ్గర ప్రస్తావించే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు మీ భర్త గురించి ఎవరితో కూడా చెప్పకూడదు. ఆయన పరువే కదా పోనీ అని అనుకోకండి. ఆయన పరువు పోతే ఆయనతో పాటు మీది కూడా పోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడు కూడా మీ భర్తకి విలువ విలువను ఇవ్వండి. అలాగే భర్త కూడా భార్యను అదే గౌరవంతో చూసుకోవాలి. అలా ఎప్పుడైతే ఒకరినొకరు గౌరవం ఇచ్చిపుచ్చుకుంటారో వారి జీవితం సుఖమయం అవుతుంది. అలాగే ఎప్పుడు పడితే అప్పుడు తులసి కోటను ముట్టుకోకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఆగ్రహించి ఆమె కోపం మనం గురి కావాల్సి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. ప్రతి ఇంట్లోనూ తులసి మొక్కకు నాటడం, తులసి మొక్కను పూజించడం శుభప్రదం అని పండితులు చెప్తూ ఉన్నారు. ప్రతిరోజు మహిళలు పూజ చేసేటప్పుడు నీరు పోసి తులసి మొక్కను పూజించడం వల్ల మీకు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు తులసి మొక్కను పూజించడం వల్ల మీకు మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒక పాజిటివ్ వైబ్ అనేది మీకు కలుగుతుంది. తులసి మొక్క ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు. స్నానం చేశాక మాత్రమే ముట్టుకోవాలి. కొంతమంది ఏంటంటే స్నానం చేయడానికి ముందే తలను దువ్వుతూ ఉంటారు. అలా స్నానం చేసే ముందు తలను దువ్వకూడదని పండితులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో తల్లి సరైన స్థితిలో ఉంటేనే పిల్లలు కూడా సరిగ్గా మంచి బుద్ధులతో ఎదుగుతారు.
తల్లి ఇంట్లో కీలక పాత్రను పోషిస్తుంది కాబట్టి తల్లి యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహించాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి అన్ని పనులను కుటుంబంలో స్త్రీయే చేస్తుంది. అలాంటి స్త్రీ ఇంటి పనులు కూడా చూసుకుంటూ ఉంటారు, ఇల్లు చక్కబెడుతూ ఉంటారు. మరి అలాంటి పరిస్థితుల్లో ప్రతిదీ కూడా తన చేతుల మీద చేయగలిగిన స్త్రీ ఉదయాన్నే లేచి స్నానం ఆచరిస్తే అన్ని పనుల్లోనూ శుభమే కలుగుతుంది. అలాగే చాలామంది స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్తూ ఉంటారు. అలా స్నానం చేయకుండా వంటగదిలోకి అస్సలు వెళ్ళకూడదు. అలా వస్తుంది డేకము లేకపోతే మన నుదుటిన చల్లబరిచి వేడి చేసిన రక్షణ శక్తి కోల్పోకుండా మనల్ని కాపాడుతుంది. కొన్ని సమయాల్లో చందనం లేదా విభూది నుదుటిని రాయడం మంచిదే. ఇక నిద్రలేచిన వెంటనే మనం కొన్ని పనులు అసలు చేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా విజయాన్ని సాధించాలి అని కోరికతో ఉంటారు. ఎవరైతే వారి జీవితంలో విజయాలను చూడాలని ఆశించేవారు తప్పకుండా తెల్లవారుజామునే లేవాలి. అలా మనం తెల్లవారుజామున లేవడం వల్ల మనకు అలాగే మన శరీరానికి ఉత్తేజం అవుతుంది, కలుగుతుంది కూడా. అయితే మనం నిద్ర లేవగానే కొన్ని పనులు కూడా మన జీవితంపై ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా నిద్ర లేవగానే మొదట దేవుడి పటాలను చూడాలి. అప్పుడు మీకు ఒక పాజిటివ్ వైబ్ అనేది కలుగుతుంది. మీరు ఉదయం లేవగానే మొదట నుదిటికి బొట్టు పెట్టుకోండి. ఆ తరువాత మీ పనులన్నీ ప్రారంభించుకోండి. అలాగే కొందరు ఉదయం లేవగానే గోడకు ఉండే పెయింటింగ్ బొమ్మల్ని చూస్తూ ఉంటారు. అయితే అలా అస్సలు చేయకూడదు. అయితే గోడ మీద ఉన్న బొమ్మల్ని చూడడం మనకి అనేకమైన కష్టాలు వస్తాయి. తల్లిదండ్రులు పిల్లలకి ఇష్టమైన కార్టూన్స్ లాంటివి గోడల మీద ఉంచడం జరుగుతుంది. అలాంటివి అసలు చేయకూడదండి. ఉదయాన్నే అలాంటి చిత్రాలు చూడడం వల్ల కలిసి రాదు అని చెప్పి మనకి పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే మీ గోడ నుంచి తొలగించేసేయండి, చాలా మంచిది. అలాగే ఉదయాన్నే లేచిన వెంటనే పెంపుడు జంతువులను చూడడం, వాటితో రోజు ప్రారంభించడం లాంటివి చేయకూడదు. అలా జంతువులను చూసి కూడా మీ రోజును ప్రారంభించకూడదు అని శాస్త్రాలు చెప్పి ఉన్నాయి. ఉదయం లేవగానే తులసి మొక్కను చూడడం అనేది చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. అలాగే తులసి కోటకు నీళ్లు పోస్తూ పూజ చేయడం వల్ల ఆరోగ్యం ఆ రోజంతా కూడా ఫ్రెష్గా ప్రారంభం అవుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు తులసి మొక్కను పట్టుకోకూడదు. స్నానం చేసిన తర్వాత మాత్రమే తులసి మొక్కను పూజించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతమంది స్నానం చేశాక ముందే జుట్టు దువ్వుకుంటూ ఉంటారు కదా, ఇది ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్రం నిపుణులు చెబుతూ ఉన్నారు. అలా చేయడం వల్ల ఇంట్లో పేదరికం అనేది వస్తుంది అని ప్రతి ఇంట్లో ప్రతికూల శక్తులు వచ్చి చేరుతాయి వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అందుకే జుట్టు దువ్వుకునే ముందు తప్పనిసరిగా తల స్నానాన్ని చెయ్యాలి, తర్వాతనే తల దువ్వుకోవాలి అని అప్పటి వరకు తలలో దువ్వెన పెట్టుకోవడం మంచిది అని సూచిస్తున్నారు. ఒకవేళ ప్రతిరోజు తల స్నానం చేయలేము కదా అనే అనుమానం తప్పకుండా కలుగుతుంది. అలాంటి వారు స్నానం చేశాక జడ వేసుకొని నుదుటిని బొట్టు పెట్టుకోవాలి. ఇది పాటించాల్సిన క్రమం. ఆడవారు ఉదయం లేవగానే ఆవలించి మళ్ళీ పడుకుంటే అలవాటు కూడా ఉంటుంది కనుక అది మానుకోవడం మంచిది. ఆ విధంగా మర్చిపోయి కూడా చేయకూడదు. ఎందుకంటే ఉదయం ఆవలింతలు రోజంతా బోరింగ్గా మారుస్తాయి. అంతేకాదండి, మీరు నిద్రలేచి మేలుకున్నాక మొదట మీ చేతులు చూసుకొని లేవాలి. ఈ విధంగా చేసినట్లయితే మీరు రోజంతా ఉత్సాహంగా ఉంటారు. కొందరు ఉదయాన్నే లేచిన వెంటనే అద్దాన్ని చూసుకొని అలవాటు ఉంటుంది. ముఖ్యంగా ఆడవారు అద్దాన్ని చూసుకోకూడదు. అలవాటు ఉంటే మానుకోవాలి. ఎందుకంటే ప్రతికూలతలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసి ఆ తర్వాత మీ దినచర్యను ప్రారంభించాలి. అద్దాన్ని లేవగానే ఎందుకు చూడకూడదు అంటే, మనం ఒకసారి అద్దంలో చూడగానే మార్నింగ్ బొట్టు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి మీరు మొదట కుంకుమ పెట్టుకున్నాక మాత్రమే అద్దంలో చూసుకోండి. అప్పుడు సుమంగలిగా మనల్ని మనం చూసుకున్నట్లుగా ఉంటుంది. అలాగే చాలామంది స్త్రీలు వాళ్ళ తల్లిదండ్రులు ఒకలాగా, అత్తమామలు ఒకలాగా చూస్తూ ఉంటారు. అలా చూడటం చాలా తప్పని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందరినీ ఒకే ప్రేమతో పెంచాలి, ప్రేమించాలి అని చెప్పి మన పెద్దలు చెప్తున్నారు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఈ పనులు చేయకుండా అష్టైశ్వర్యాలు పొందండి, ఆరోగ్యంగా జీవించండి. భార్య మరియు భర్త ఒకరినొకరు మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవాలి. అప్పుడే జీవితం సుఖమయం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి friends. Thank you for watching.